ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము ఆగమన కాలంలోనికి ప్రవేశించాము. ఆగమనము అంటే ఏమిటి? అశ్వబలం ఆగమనం, గజబలం ఆగమనం, సినిమాలో ఉంది కదా అలాగా. ఆగమనం అంటే ఏంటి? ఆగమనం, రావటం, సింపుల్గా. ఓకే, ఆగమనం అంటే ఏమిటి? రావటం. సే ఎవరు రావటము? యేసు ప్రభువు రావటం. ఎన్ని రాకడలు ఉన్నాయి? ఎన్ని రాకడలు? రెండు రాకడలు ఉన్నాయి. మొదటి రాకడ ఏంటది? యేసు ప్రభువు. రెండవ రాకడ లోకాంత్యమున యేసు ప్రభువు మరలా వస్తారు. సో మొదటి రాకడ సమయాన్న ఆయన దీనుడిగా వచ్చి ఉన్నారు. పశువుల పాకలో జన్మించారు, మరియమ్మ గర్భాన పుట్టారు. సో ఒక దీనుడిగా వచ్చారు. మరి రెండవ రాకడ సమయాన్న రాజుగా వస్తారు. ఎలాగొస్తారు? రాజుగా వస్తారు. మహిమా ప్రతాపములతో, దూత గణములతో ఆయన మేఘమండలం నుండి దిగి వస్తారు. ఓకే, అయితే మా ఊర్లో కురియన్ ఫాదర్ కురియన్ అని ఒక ఫాదర్ గారు సేవలు అందించారు. ఆయన క్రిస్మస్కి క్రిస్మస్ వచ్చిందంటే ఒకటే సర్మనం, ప్రతి విలేజ్లోనే అదే సర్మనం. నేను ఆయనతోటి వెళ్ళేవాడిని, ఆయన ఆయనతోటి నేను చెప్పేసేవాడిని అనమాట, నెక్స్ట్ ఈ డైలాగ్ వస్తుందని. ఏంటంటే ఎన్ని రాకడలు ఉన్నాయి అనగానే రెండు రాకడలు ఉన్నాయని మనం చెప్పాం కదా. ఆయన ఏమని, కాదు మూడు రాకడలు ఉన్నాయి. ఎన్ని రాకడలు ఉన్నాయండి? మూడు రాకడలు ఉన్నాయి. మొదటి రాకడ మనం చూసాము, విన్నాము. ఏమిటది? పశువుల పాకలో బాలయేసుగా జన్మించడం. రెండవ రాకడ మనం తెలుసుకున్నాము, వింటున్నాము, దర్శన గ్రంథంలో చదువుతున్నాము. మహిమా ఐశ్వర్యములతో దేవదూతలతో ఆయన వేంచేసి వచ్చును, అందరికి తీర్పు తీర్చును అన్నారు. అయితే ఈ మూడవ రాకడ అనేది ఈ రెండు రాకడల మధ్యలో వచ్చేదే అని చెప్తూ ఉండారు. చాలా నిగూఢమైనటువంటి అర్థం కలిగినటువంటి ఆ భావన అది. ఈ రెండు రాకడల మధ్యలో కూడా ఆయన వస్తూ ఉన్నారు. ఏ విధంగా వస్తూ ఉన్నారండి? ఏ విధంగా వస్తూ ఉన్నారు?
చాలా బాగా నేర్చుకున్నారు. దివ్య సప్రసాదం ద్వారా నీలోనికి వస్తూ ఉన్నారు. ఇంకా వాక్యం ద్వారా వస్తూ ఉన్నారు. ఇంకా తోటివాణి రూపంలో వస్తూ ఉన్నారు. ఇంకా గురువుల రూపంలో, గురువుని చూడగానే మీరేమంటారు? జయస్తోత్రం అంటే గురువు రూపంలో వస్తూ ఉన్నారు. ఆ సో ఈ విధంగా ఆయన దివ్య సప్రసాద రూపంలో, వాక్కు రూపంలో, ఇతరుల నీ సహోదరుని రూపంలో, అదేవిధంగా గురువు రూపంలో ఆయన వేంచేసి వస్తున్నారు. దీనినే ఇంటర్మీడియరీ కమింగ్ అంటాం. అంటే మధ్యస్థ రాకడా. ఆయన వస్తూ ఉన్నారు. అయితే నీవు ఆయనను స్వీకరిస్తూ ఉన్నావా అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అయితే ఈ యొక్క ఆగమన కాలంలో మనకి ఎన్ని వారాలు ఉంటాయండి? నాలుగు వారాలు ఉంటాయి. సామాన్య కాలము ముప్పై నాలుగు వారాలు ఉంటాయి. ఓకే, తపస్సు కాలము ఏడు వారాలు ఉంటాయి. పాస్కా కాలము ఏడు వారాలు. ఎన్ని కాలాలు ఉన్నాయి ఇప్పుడు? ఎన్ని కాలాలు? ఏమేమి కాలాలు చెప్పండి? ఆగమన కాలము, సామాన్య కాలము, తపస్కాలము, పాస్కా కాలం. ఓకే, ఈ నాలుగు కాలాలు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అయితే ఈ యొక్క ఆగమన కాలము నాలుగు వారాలు ఉంటే ఈ నాలుగు వారాల్ని రెండు భాగాలుగా చేస్తారు. ఎన్ని భాగాలండి? ఈ రోజు నుంచి పదహారవ తారీఖు వరకు. ఎన్నో తారీఖు వరకు? పదహారవ తారీఖు వరకు మొదటి భాగం. ఈ మొదటి భాగం అంతా కూడా ఆయన రెండవ రాకడ గురించి ధ్యానం చేస్తూ ఉంటాం. ఆయన వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి, ఆయన వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా మనల్ని తీర్పు తీరుస్తారు, ఏ విధంగా ఉంటే మనము మోక్షానికి వెళ్తాము, ఇవన్నీ కూడా పదహారవ తారీఖు వరకు అంటే ఆయన రెండవ రాకడ కొరకు మనము నేర్చుకుంటాం. పదిహేడవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు వరకు ఎన్ని రోజులు? పదిహేడవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు వరకు ఎన్ని రోజులు చూడండి? తొమ్మిది రోజులు వస్తుంది. ఓకే, పదహారు పదహారు వదిలేస్తే పదిహేడు. మనం క్రిస్మస్కి అంటే పదిహేడు నుంచి క్రిస్మస్కి చూసుకుంటే ఇరవై నాలుగుతో చూసుకుంటే ఎనిమిది రోజులు, ఇరవై ఐదుతో చూసుకుంటే తొమ్మిది రోజుల కింద వస్తుంది. అంటే వీటిని ఏమంటామంటే నవదినాలు. ఏదైనా ఒక పండగ చేసుకునేటప్పుడు మనం ఏం చేస్తామో నవీన చేస్తాం. నవీన అంటే ఎన్ని రోజులు? తొమ్మిది రోజులు. సో అదేవిధంగా క్రిస్మస్కి నవీన.
క్రిస్మస్కి ఎన్ని రోజులు నవీన జరుగుతుంది? తొమ్మిది రోజుల నవీన జరుగుతుంది. సో ఆ విధంగా ఆ తొమ్మిది రోజులు ఆ యొక్క బాలయేసు గురించి మనం ధ్యానం చేస్తాం. గుర్తుపెట్టుకుంటారా? ప్రతి సంవత్సరం ఇదే చెప్తూ ఉంటాను, మళ్ళా మళ్ళా ఇదే. సో తొమ్మిది రోజులు. ఆ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత మనం క్రిస్మస్ చేసుకుంటాం. క్రిస్మస్ చేసుకున్న తర్వాత మరలా ఎనిమిది రోజులు. ఎన్ని రోజులు? దాన్ని అష్టమ దినాలు అంటారు. క్రిస్మస్ అష్టమ దినాలు అంటే ఎప్పటి నుంచి అంటే క్రిస్మస్ నుంచి ఒకటో తారీఖు వరకు. ఓకే, క్రిస్మస్ ఏ రోజు వచ్చిందో ఒకటో తారీఖు కూడా అదే రోజు వస్తుంది. అష్టమ దినాలు అంటాం. ఈ అష్టమ దినాలు కూడా చాలా ముఖ్యమైనవి. ప్రతిరోజు ఏదో ఒక పండగ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం సిద్ధపడుతూ ఉన్నాం. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఆగమన కాలం రోజున దేవుడు మనకి తెలియజేస్తున్నది ఏమిటి? నిరీక్షణ కలిగి ఆ ఆఖరి దినాలకై నీవు సిద్ధపడి ఉండాలి. ఆఖరి రోజులకై నీవు సిద్ధపడి ఉండాలి. నువ్వు నిజంగా సిద్ధంగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకో. చావు అంచుల వరకు వెళ్ళిన వారికి తెలుస్తుంది జీవితం అంటే ఏమిటో అన్నది. అంతవరకు ఎటువంటి జీవితాన్ని జీవించానో, ఇక నుండి అయినా ఎటువంటి జీవితాన్ని జీవించాలి అనేది చావు అంచుల వరకు వెళ్ళిన వారికి అర్థమవుతుంది. ఎందుకంటే మనకు అర్థం కాదు, ఆ ఇంకా హ్యాపీగా ఉన్నాం, ఇంకా చాలా రోజులు ఉంది, ఇంకా ఎంతో కాలం బతుకుతాను ఇలాగ అనుకుంటూ ఉంటాం. కానీ ఆ చావు అంచుల వరకు వెళ్ళిన వారికి ఎంత టైం వేస్ట్ చేశాను ఇప్పటి వరకు అని అనిపిస్తుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు రెండవ పట్టణాన్ని మనం చూసినట్లయితే అక్కడ చాలా చక్కని మాటలు మనము ఆలకిస్తూ ఉన్నాం. ఈరోజు మనము చదివినటువంటి ఆ యొక్క వాక్యంలో రెండవ పట్టణంలో మనం ఏం ఆలకిస్తున్నాము? పదమూడవ అధ్యాయంలో మనం చూస్తున్నాము. వెలుతురులో సారీ పదమూడవ పదకొండవ వచనం నుంచి చదువుదాం. ఇప్పుడు ఎంత వేళైనదో మీకు తెలియను కదా, కనుక దీనిని ఆచరింపుడు. మీరు నిద్ర నుండి మేల్కొనవలసిన సమయము ఆసన్నమైనది. రాత్రి ముగియవచ్చునది, పగలు సమీపించున్నది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఆగమన కాలము ఏ ఋతువులో వస్తుంది? ఏ కాలంలో వస్తుంది? చలికాలంలో వస్తుంది. ఈ చలికాలంలో మనకి రాత్రులు ఎక్కువ సమయం ఉంటుంది, పగలు తక్కువ సమయం ఉంటుంది. రాత్రులు ఎక్కువ సమయం, పగలు తక్కువ సమయం.
అదేవిధంగా ఈ చలికాలంలో చలి ఎక్కువ ఉంటుంది. అందువల్ల మనం ఏం చేస్తూ ఉంటాం అంటే స్వెటర్లు వేసుకుంటాం, దుప్పట్లు కప్పుకుంటాం, ఇవన్నీ మఫ్లర్లు కట్టుకుంటూ ఉంటాం, చెవులకి అవన్నీ కట్టుకుంటాం. ఎప్పుడు సూర్యుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాం, అవునా కదా? అదేవిధంగా ఇదిగో మనము పాపమనే చలితోటి పాపమనే చలితోటి మనం ఉన్నాము. అందువల్ల మనం ఏం చేస్తున్నామంటే ఆ పాపాన్ని కప్పిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ పాపాన్ని ఏం చేస్తున్నాం మనము? కప్పిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఎప్పుడైతే సూర్యుడు మన మీదకి వస్తాడో మనము ఇంకా స్వెటర్ వేసుకొని ఇలాగే ఉంటాను అన అనగలమా? లేదు. ఏం చేస్తాము? ఆటోమేటిక్గా తీసేయడానికే ప్రయత్నం. ఎప్పుడైతే ఆ నీతి సూర్యుడు, ఆ యేసు ప్రభువు నీలోనికి వస్తారో నువ్వేం చేస్తావు? ఆటోమేటిక్గా నీ పాపాన్ని విడిచిపెట్టేస్తావు. అర్థమైంది కదా? యోహాను రాసినటువంటి మొదటి లేఖ, యోహాను రాసినటువంటి మొదటి లేఖ ఐదవ అధ్యాయము, నేను కరెక్ట్గా చెప్తున్నాను అనుకుంటున్నాను, పద్దెనిమిదవ వచనంలో ఈ మాటను మనము ఆలకిస్తాం. దేవుని బిడ్డ ఎవడును పాపములో కొనసాగడు, ఆ దేవుడు వానిని రక్షించును, దుష్టుడు వానికి హాని చేయలేడు. అరే, ఇప్పటి వరకు నేను పాపంలో ఉన్నానే, పాపం మీద పాపం కట్టుకుంటున్నానే, స్వెటర్ మీద స్వెటర్ వేసుకుంటున్నాను, అన్నీ కప్పేసుకుంటున్నాను, నేను ఎంత పాపాత్ముణ్ణి అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఎప్పుడైతే నీ దేవుడు వచ్చాడో నువ్వు పాపంలో కొనసాగలవా? కొనసాగలేవు. అది దేవుడు మనకిచ్చే గొప్ప ఉపశమనం, దేవుడు మనకిచ్చే గొప్ప ఊరట ఏమిటంటే, ఇదిగో నేను నీ పాపములను కడిగివేస్తాను, నేను నిన్ను ఆ యొక్క పాపపు ఊబి నుండి నేను నిన్ను లాగివేస్తాను, బయటికి తీస్తాను. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆ యొక్క అభయం, వరం. సో నువ్వెంత పాపివైనా కానీ, నువ్వెంత బలహీనతలో ఉన్నా కానీ, నువ్వొక్కటే నమ్ము, నా దేవుడు తప్పక నన్ను రక్షించును. నువ్వు చేయాల్సిందల్లా ఆయన మీద ఆధారం. కొంతమంది ఉంటా, వారు ఆ పాపములో పడకూడదు అనుకుంటారు, ఆ బలహీనతకు లొంగిపోకూడదు అంటారు. కానీ పదే పదే మానవ బలహీనత వల్ల మరలా అదే పాపంలో పడిపోతూ ఉంటారు.
అదిగో అటువంటి వారికి ఊరటనిచ్చే వాక్యమే ఇది, పాపములో కొనసాగడు. కాబట్టి ఈ క్రిస్మస్ రోజున నీవు ప్రార్థన చేసుకో, ఓ నీతి సూర్యుడా, ఓ బాలయేసువా, నాలోనికి వెంచేసిరా. నువ్వెప్పుడైతే నాలోనికి వెంచేసి వస్తావో ఆటోమేటికల్లీ సూర్యుడు రాగానే స్వెటర్ ఏ విధంగా ఆటోమేటిక్గా తీసేస్తామో ఆటోమేటికల్లీ నా పాపము నా నుండి పోతుంది. ప్రార్థన చేసుకోండి. అలా ఎప్పుడైతే నీవు ప్రార్థన చేసుకుంటావో దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. అక్కడ తర్వాత పదమూడవ వచనం నుంచి మనం చూసినట్లయితే, ఇదిగో నిద్ర నుండి మేల్కొనుము, తర్వాత వెలుతురులో జీవించు ప్రజలుగా సత్ప్రవర్తన కలిగి, సో వినోదములతో కూడినటువంటి విందులు కానీ, త్రాగుబోతుతనము కానీ, భోగలాలసత్వము కానీ, అసభ్యవర్తన కానీ, కొట్లాట కానీ మరేది కూడా లేకుండా చూసుకోండి. ఈ ఆగమన కాలంలో ప్రియమైనటువంటి సహోదరి సహోదరు, దీన్ని మినీ లెంట్ అంటాం, చిన్న తపస్సు కాలం. ఈ ఆగమన కాలంలో కొంచెం దీక్షలాగా మీరు స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. మొత్తం శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. క్రిస్మస్కి మీరు అన్ని శుద్ధులు చేస్తారు కదా, ఏమేమి శుద్ధులు చేస్తారు? ఇంటి శుద్ధి, ఓకే, పాత్రలు అన్నీ శుభ్రం చేస్తారు, ఇంటికి సున్నం కొడతారు. అంటే విలేజ్ల గురించి చెప్తున్నాను, ఇక్కడ ఏం చేస్తారో నాకు తెలియదు. విలేజ్ల్లో ఏం చెప్ ఏం చేస్తారంటే క్రిస్మస్ వస్తుందని సున్నాలు వేసుకుంటారు. మిద్దె మీద ఉన్నటువంటి ఆ యొక్క కంచు బిందులన్నీ తీసి మళ్ళీ చింతపండు పెట్టి తోమేస్తారు, మళ్ళీ తీసి మళ్ళీ అక్కడే పెడతారు అనుకో, అది వేరే సంగతి. అంటే సంవత్సరానికి ఒకసారి తీసి తోమాల. సో మళ్ళీ ఇవన్నీ అదేవిధంగా ఆత్మశుద్ధి. ఈ ఇరవై ఐదు రోజులు మనకి ఇంకా ఇరవై ఐదు రోజులు ఉంది. ఈ ఇరవై ఐదు రోజులు నీతిగా ఉండడానికి, నిజాయితీగా ఉండడానికి, నెమ్మదిగా ఉండడానికి, పవిత్రంగా ఉండడానికి, ఇతరులను ప్రేమించడానికి, క్షమించడానికి, సహించడానికి ప్రయత్నం చేద్దాం ఈ ఇరవై ఐదు రోజులు. నిజం చెప్పాలంటే ఒక చెడు వ్యసనం నీలో నుంచి పోవాలంటే ఇరవై ఒక్క రోజులు పడుతుందంట. ఎన్ని రోజులు? మనకు ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది? ఇరవై ఐదు రోజులు ఉంది. కాబట్టి ఈ ఇరవై ఐదు రోజులు మీరు ప్రయత్నం చేయండి, దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తారు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి నీవు నేను పవిత్రమైనటువంటి జీవితాన్ని పొందడానికి దేవుడు గొప్ప భాగ్యాన్ని ఈ యొక్క ఇరవై ఐదు రోజుల్ని ఇస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఒక వజ్రం లాంటిది, ఒక ఆణిముత్యం లాంటిది. ప్రతిరోజు నీవు దేవుణ్ణి ఎదగడానికి, ఆ బాలయేసుని స్వీకరించడానికి మరింత దూరం, మరింత ప్రేమగా, మరింత క్షమాపణ కలిగి జీవించడానికి. ఒకసారి ఒక వ్యక్తి వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్తే అతనికి ఏమి దొరకలేదు. దొరకకపోతే అతడు నిరాశతోటి సాయంకాలం అయిపోయింది. ఇంకా ఒక చెరువు ఉంటే ఆ చెరువు గట్టు దగ్గర కూర్చున్నాడు. పక్కనే తెల్లగా కొన్ని రాళ్ళు ఉన్నాయి. సో నిరాశతోటి ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్క రాయి తీసుకొని ఆ నీళ్ళలోకి ఇసురుతూ ఉన్నాడు. మనం అంతే చేస్తాం కదా, ఎలా ఇసురుతూ ఉంటాం. అలా ఇసురుతూ ఉన్నాడు. అలాగ ఇసురుతూ ఇసురుతూ కొద్దిసేపటికి తెల్లారింది. తెల్లారిన తర్వాత మళ్ళా ఆ రాయి తీసి ఇలా ఇసురుతూ ఉన్నప్పుడు చూశాడు, అది రాయి కాదు, వజ్రం. అప్పుడు అయ్యో ఎన్ని వజ్రాలు నీలపాలు చేశానే అని అనుకుంటున్నాడు. ఈ రోజున దేవుడు నీకు ఇరవై ఐదు వజ్రాలు ఇస్తున్నాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వజ్రం. ఆ బాలయేసుని స్వీకరించడానికి దేవుడు నీకు ఇస్తున్నటువంటి గొప్ప వరం. నువ్వు సిద్ధపడుతూ ఉన్నావా? ఆయనను స్వీకరించడానికి ఏ విధంగా తయారవుతున్నా ఆలోచన చేసుకో. ఈ రోజు నుంచి ఇదిగో మనము ఈ యొక్క బలిపీఠం ముందు ఒక క్రిబ్బు పెట్టాం, పశువుల పాక పెట్టి దాంట్లో వాక్యాన్ని, బైబిల్ని పెట్టాం. యోహాను శుభవార్త ఒకటి ఒకటిలో ఉంటుంది, ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కు మానవుడాయెను. ఇదిగో ఆ వాక్కే తర్వాత బాలయేసుగా ఈ లోకానికి. కాబట్టి ప్రతిరోజు ఒక్క వాక్యం అన్న నేర్చుకోవడానికి, ఒక్క పేజీ అన్న చదవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఇరవై ఐదు రోజులు మీరు చేయాల్సినటువంటి హోంవర్క్ ఇచ్చేస్తున్నాను. ఈరోజే హోంవర్క్ ఇచ్చేస్తున్నాను, అసైన్మెంట్. ఇరవై ఐదు రోజులకి అసైన్మెంట్ ఇస్తున్నాను. మత్తయి శుభవార్త అంతా చదవండి. చదువుతారా? ఎంతమంది చదువుతారు మత్తయి శుభవార్త? ఓకే, ఈ సంవత్సరం అంతా మనం మత్తయి శుభవార్త చదువుతాం కాబట్టి ఈ ఇరవై ఐదు రోజుల్లో ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉంటాయి. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఇరవై ఎనిమిది. సో రోజుకు ఒక అధ్యాయం లేదా చిన్న చిన్న అధ్యాయాలు కూడా ఉన్నాయి దాంట్లో, అవి ఒక రోజులో కవర్ చేసేవచ్చు. ఆ విధంగా ఇరవై ఐదవ తారీఖు కల్లా ఎంతమంది మత్తయి శుభవార్త అంతా చదువుతారో వారికి గిఫ్ట్ ఇస్తాను, మంచి గిఫ్ట్ ఇస్తాను, నిజంగా ఇస్తాను. ఓకే, మరి మీరు కూడా నిజంగా చెప్పాలి.
ఓకే, సో పెన్సిల్ తోటి టిక్ పెట్టుకోండి. మీ బైబిళ్ళు మీ దగ్గర ఉండాలి. ఈరోజు ఎంతవరకు చదివాను అన్నది పెన్సిల్ తోటి టిక్ పెట్టుకోండి. నేను తర్వాత చూస్తాను, చూసి మీకు ప్రైజ్ ఇస్తాను. మొట్టమొదటిది వాక్యం చదవండి. రెండవది, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ యొక్క ప్రేమను ఇతరులతో పంచుకోండి. మీ యొక్క ఆనందాన్ని ఇతరులతో పంచుకోండి. ఎవరితోటైనా కోపంగా ఉందేమో ఈ ఇరవై ఐదు రోజులు, ఒకవేళ మీరు వారితో మాట్లాడలేకపోయినా ఈ ఇరవై ఐదు రోజులు మీ శత్రువుల కోసము ప్రార్థన చేయండి. ఎవరి కోసం ప్రార్థన చేస్తారు? శత్రువుల కోసం. ఎప్పుడు చేస్తారు? ప్రతిరోజు చేయాలి. ముఖ్యంగా దివ్య బలి పూజలో మీరు పాల్గొంటూ ఉన్నట్లయితే నేను చేసే ఒక పద్ధతి చెప్తాను. ఇక ద్రాక్ష రసాన్ని ఎత్తుతాం చూడండి, ప్రభు రక్తంగా మార్చే ఆ క్రమం ఉంటుంది. ఆ ద్రాక్ష రసాన్ని ఎత్తుకొని ఇదిగో దీనిని స్వీకరించండి అని చెప్తూ ఉంటాం కదా. ఆ సమయంలో దివ్య దివ్యకారుణ్య జపం చెప్పండి. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మానాథుడైన యేసుక్రీస్తు శరీరమును రక్తమును, ఓకే, మా పాపముల పరిహారార్థం, సకల మానవుల పాపముల పరిహారార్థం మీకు సమర్పిస్తున్నామని చెప్పి ఎవరి కోసం ఆ రక్తాన్ని, ఆ రక్తంతో ఎవరిని కడగాలనుకుంటున్నారో వారిని సమర్పించారు. నేను ప్రతిరోజు చేస్తున్నాను. తప్పకుండా వారు మారుతారండి. నేను నిజం చెప్తున్నాను, ప్రామిస్గా. నేను నా జీవితంలో చూశాను. ఎవరైతే నన్ను ఇబ్బంది పెట్టారో వారందరి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాను. ఆ సమయంలో అది వారందరూ మారుతూ ఉన్నారు. సో మీ శత్రువుల కోసం ప్రార్థన చేయండి, ముఖ్యంగా దివ్య బలి పూజలో పాల్గొనేటప్పుడు. మూడవది, మీ యొక్క ప్రేమను ఇతరులతో పంచుకొనండి. మామూలుగా మొదటి సంవత్సరం మనం ఐదు ప్రాజెక్టులు పెట్టాం. ఎన్ని ప్రాజెక్టులు పెట్టాం? ఐదు. గుర్తున్నాయా మీకు? మీరు మీ కుటుంబము ఓ వస్త్రము, మీరు మీ కుటుంబము అన్నదానము, మీరు మీ కుటుంబము ఓ ఫలము, మీరు మీ కుటుంబము ఓ దేవాలయము, ఇవన్నీ పెట్టాం. ఈ సంవత్సరం నేను అసలు ఏమనుకోలేదు. నిన్నే వచ్చాను, కొంచెం నీరసంగా ఉంది, అలా పడుకునే ఉన్నా. ఉదయాన్నే ఒక అమ్మగారు నాకు మెసేజ్ పెడుతున్నారు, ఫాదర్ ఈ సంవత్సరం ఏం పెట్టారు, కొత్తగా ఏమైనా పెడుతున్నారా, మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం అనగా, నేనేం పెడతాను, ఏం అనుకోలేదే అని అనుకున్నాను. టిఫిన్ చేస్తున్నప్పుడే ఈ యొక్క మెసేజ్ వచ్చింది ఆరున్నరకి. అప్పుడు నేను ఒక్కటి అనుకున్నాను, ఓకే మనము మూడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి, కుటుంబానికి ఒక్క కుటుంబాన్ని దత్తత ఇస్తే ఏ విధంగా ఉంటుంది? ఒక కుటుంబము మరొక కుటుంబాన్ని దత్తత తీసుకోవాలి. గొప్పవాళ్ళు ఎక్కువ కుటుంబాలు తీసుకుంటారు, పేదవాళ్ళు తీసుకోగలిగితే తీసుకుంటారు, లేకపోతే మామూలుగా ఉంటాం. అలాగా మనము రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. అన్ని కుటుంబాలు ఉన్నటువంటి మరొక విచారణ ఏదైనా ఉందని ఆలోచన చేసినప్పుడు ఎనబరు చింతల వలస, అది ఒక ట్రైబల్ విలేజ్. ఎక్కడ సాలూరు నుంచి ఆ పైకి వెళ్ళాలి. అక్కడ చాలా కొండల్లో ఉంటారు వాళ్ళందరూ, దొరలు, కోయ దొర, కోయ వాళ్ళు, కోయ దొరలు. సో వాళ్ళు క్రైస్తవాన్ని తెలుసుకున్నారు మనకన్నా ముందే, వంద సంవత్సరాల క్రితమే అక్కడ క్రైస్తవం వచ్చింది. కానీ సరైనటువంటి వసతులు లేక, చదువు లేక వారు అలాగే ఉండిపోయారు. అక్కడికి ఇప్పుడు ఒక ఫాదర్ గారు, ఆయన కెన్యాలో, ఉగాండాలో పనిచేశారు, ఆర్పివి ప్రసాద్ ఫాదర్ గారు. ఆయన ఇప్పుడు అక్కడికి వెళ్ళి సేవలు అందిస్తున్నారు. కెన్యా నుంచి వచ్చేసిన తర్వాత ఆయన అక్కడ సేవలు అందిస్తున్నారు. సో ఆయనకి ఫోన్ చేశాను, ఫాదర్ మీ ప్యారిస్లో ఎన్ని కుటుంబాలు ఉంటాయంటే రమారమి రెండు వందల యాభై. ఎంతమంది స్త్రీలు ఉంటారు? ఒక మూడు వందల యాభై మంది. సరే ఫాదర్, మా విచారణ మీ విచారణను దత్తత తీసుకుంటున్నాం అని మాట ఇచ్చేసాను మీ మీద ఉన్న నమ్మకంతో. ఇచ్చేచ్చా ఇవ్వకూడదా? ఇచ్చేచ్చా? ఇచ్చేస్తే చప్పట్లు కొడతారు, లేకపోతే చప్పట్లు కొట్టరు ఏ అంటే అనుకుంటారు. ఈ క్రిస్మస్ మనము వారితో జరుపుకుంటున్నాం. ఎవరితో జరుపుకుంటున్నాం? ఎనబరు చింతల వలస ఆ పేద విచారణతోటి మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. సో మీరు ఏమి పెద్దగా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఎలాగా పండగ చంద, క్రిస్మస్ చంద మీరు క్యారల్స్కి వచ్చినప్పుడు మీరు ఇస్తారు కాబట్టి నేను మరలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఒకటి అనుకుంటున్నాను. ఏమిటంటే అక్కడ మూడు వందల యాభై మంది స్త్రీలు ఉన్నారు. మీరు ఒక చీర కొనుక్కున్నప్పుడు వారికి ఒక చీర, మీరు కొంటే అది ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఉంటుంది. నేను కొంటే అది మూడు వందలే ఉంటుంది, మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఎందుకంటే నేను చెన్నై నుంచి కానీ కేరళ నుంచి కానీ బల్క్లో కొంటాను. కాబట్టి మహిళా కమిషన్ వారికి ఈ యొక్క బాధ్యత అప్పచెప్తూ మూడు వందల యాభై చీరలకి, ఓకే, మూడు వందల యాభై చీరలకి మీరు ఎవరెవరు ఎంత ఇవ్వగలుగుతారు? నాలుగు వందల రూప మూడు వందల యాభై రూపాయలు రౌండ్ ఫిగర్ వేద్దాం, నాలుగు వందలు చేద్దాం. నాలుగు వందల రూపాయలు ఎవరెవరు ఎన్ ఎన్ని చీరలు ఇవ్వగలుగుతారు? ఈ క్రిస్మస్ నేను ఇంతమందికి నేను ఇవ్వడం ద్వారా నా యొక్క ఆనందాన్ని పంచుకుంటాను. నాకు వచ్చే నెల జీతం నాకు పదకొండు వేలు వస్తుంది. ఆ జీతంలో సగం నేను ఇచ్చేస్తున్నాను, ఐదు వేల ఐదు వందల రూపాయలు నేను మహిళా కమిషన్ వారికి నా వంతుగా మొదటి బోని నేనే చేయాలి కాబట్టి ఆరు వేలు, ఐదు వేల ఐదు వందలు రౌండ్ ఫిగర్ చేస్తున్నాను. ఆరు వేల రూపాయలు నేను మొదటి బోనీగా నేను ఇస్తూ ఉన్నాను.
పంచుకుందాం. ఒక్కలమే మనమే తింటే ఆనందం లేదు. మన ఆనందాన్ని ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తద్వారా నీతి సూర్యుడు వేంచేసి వచ్చినప్పుడు, ఇదిగో నేను ఆకలి కొని ఉన్నాను, నాకు అన్నం పెట్టావు. నేను దాహం కొని ఉన్నాను, నా దాహం తీర్చావు. నేను వస్త్రహీనుడనే ఉన్నాను, నాకు వస్త్రములు ఇచ్చావు అని యేసు ప్రభువు నిన్ను చూసి చెప్పేలాగన ఆ పుణ్యం నా బిడ్డలందరూ కూడా పొందాలని నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా ఎదగడానికి ప్రయత్నం. ముఖ్యంగా ఈ మూడు కార్యాలు చేద్దాం. మొదటిది మనం ఏం చేయాలి? వాక్యాన్ని చదవాలి. వాక్యాన్ని చదవాలి. మత్తయి శుభవార్త ఈ క్రిస్మస్ లోపల పూర్తి చేయాలి. రెండవది, నీ శత్రువుల కోసము ప్రార్థన చేసి వారిని క్షమించాలి. ముఖ్యంగా ఆ యొక్క దివ్య బలి పూజలో దివ్య రక్తాన్ని ఎత్తుతున్నప్పుడు మీరు ప్రార్థన చేయండి. మూడవది, ఒక కుటుంబాన్ని దత్తత తీసుకుందాం. మనం విచారణను దత్తత తీసుకుంటున్నాము. తద్వారా మీరు ఒక బిడ్డకు, ఒక అమ్మకి ఒక చీరను, కొత్త చీరను ఇచ్చినట్టు అవుతుంది. ఇచ్చేటప్పుడు కూడా ఒట్టి చేతులతో ఇవ్వం, ఎందుకంటే మరి వారు కూడా ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీ ఉద్దేశాన్ని అక్కడ రాస్తారు. మీరు ఆరు చీరలు ఇస్తున్నారంటే ఆరు ఉద్దేశాలు రాయొచ్చు, లేదా ఒకే ఉద్దేశాన్ని ఆరు చీరల్లో మనం పెడతాం. సో ఆ చీర తీసుకున్నటువంటి ఆ కుటుంబము, ఆ వారు ఆ ఉద్దేశం కోసము వారు ప్రార్థన చేయాలి. సో ఆ విధంగా వారు మీకోసం ప్రార్థన చేసేలాగిన లింక్ అనేది ఉంటుంది. సో ఇక నుండి మీకంటూ ప్రార్థన చేసే ఒక కుటుంబము ఉండేలాగా నేను చూస్తా. దేవుడు మిమ్మల్ని ఇంకా ఎక్కువగా దీవించునుగాక. ఆమేన్. అందరం లేచి నిలబడి మనకి విశ్వాసాన్ని ప్రకటించుదాం. విశ్వాస సంగ్రహము.
పరలోకమును.
పరలోకమును.
పరలోకమును.